వేసవి తాపం రైతుకు పెను సవాల్గా మారుతోంది. పంటల సేద్యంపై ఎండాకాలం ప్రభావం స్పష్టంగా కనపడుతోంది. ఎల్నినో ప్రభావంతో అసాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో పంటల సంరక్షణకు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే అన్నదాతలు నష్టపోయే ప్రమాదం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యాన పంటల రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలతో పాటు ఖరీఫ్ పంటల సాగుకు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలపై వాతావరణ శాస్త్రవేత్త అశోక్ కుమార్తో మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రవీణ్ ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ఎల్నినో ప్రభావంతో అసాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో పంటల సంరక్షణకు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే అన్నదాతలు నష్టపోయే ప్రమాదం ఉందని వాతావరణ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. రాయలసీమతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ముందుగానే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండడంపై ఆందోళన వ్యక్తమవుతోంది. కోత దశలో ఉన్న రబీ పంటలు, పండ్ల తోటల సంరక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని హెచ్చరిస్తున్నారు. సాధారణ ఉష్ణోగ్రత కంటే 2 డిగ్రీల వరకు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న తరుణంలో నీటి యాజమాన్య పద్ధతులు పాటించాలని, నీరు పెట్టే సమయం మార్చుకోవాలని చెబుతున్నారు.
వాతావరణ శాస్త్రవేత్త అశోక్ కుమార్ సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే వాతావరణ ఐఎండి కానీ కొన్ని సూచనలు చేశారు, అలర్ట్ కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి పంటల ప్రభావం ఎట్లా ఉండబోతుంది, ఈ ఎండల యొక్క ఉష్ణోగ్రత తీవ్రత ఏ రకంగా పనిచేయబోతుంది?
భారత వాతావరణ సంస్థ వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఏమంటే, ఇప్పుడు ఈ పసిఫిక్ ఓషన్ పైన లానినా కండిషన్స్ అనేవి ఇప్పుడు న్యూట్రల్ కండిషన్స్కి రావడం అనేది జరిగింది. అయితే ఈ సంవత్సరము ఎల్నినో కండిషన్స్ ఉండడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఏమంటే మనకు ఈ వర్షపాత సరళి పైన బాగా ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఈ సముద్రపు ఉష్ణోగ్రతలు, ఉపరితల ఉష్ణోగ్రతలు అనేవి మనకున్నటువంటి ఋతుపవనాల పైన బాగా ప్రభావం చూపడం అనేది జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం కూడా మనకు సాధారణ ఉష్ణోగ్రతల కంటే కూడా ప్రస్తుతము 2 నుంచి 3 డిగ్రీల వరకు కూడా అధికంగా నమోదు కావడం జరుగుతుంది. ఈ అధిక ఉష్ణోగ్రతలకు ప్రధాన కారణాలు చూసుకున్నట్లయితే దీనికి మన వాతావరణంలో తక్కువ తేమ శాతం ఉండడం కానివ్వండి, లేదా రెండోది ఆకాశంలో మేఘాలు లేకపోవడం కానీ, లేదా ఈ ఎక్కువ నేలలో తేమ లేకపోవడం వలన, వీటన్నిటి వలన ఏమవుతుందంటే మనకి ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా ఉంటుంది. అన్నిటికైనా ప్రధానమైనటువంటి కారణము యాంటీ సైక్లోనిక్ కండిషన్ అంటాం. అంటే ఇది అక్కడ వాతావరణం స్తబ్దుగా ఉండడం వలన కూడా, ఈ గాలి అనే వేగం అనేది తక్కువ ఉండడం వలన కూడా ఆయా ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదు కావడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉష్ణోగ్రతల ప్రభావం పంటలపైన చాలా ప్రభావం చూపిస్తుంది. అది ఏ విధంగా అంటే పరిమితికి మించి ఉష్ణోగ్రతలు ఉన్నట్లయితే కనుక ఈ పంటల ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమంటే అధిక ఉష్ణోగ్రతల వలన కణజాలం అనేది సరిగ్గా వృద్ధి చెందక, తర్వాత కణ విభజన అనేది బాగా దెబ్బతిని, తర్వాత శ్వాసక్రియ, కిరణజన్య సంయోగక్రియ వంటి ప్రక్రియలన్నీ కూడా వీటిపైన ఈ ప్రతికూల ప్రభావం ఉండడం వలన మొక్కలు సరిగా ఎదగక ఆకులు చిన్నవిగా ఉండి తర్వాత మనకు వచ్చేటువంటి దిగుబడులు అనేవి గణనీయంగా తగ్గడం అనేది జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఏమంటే ఈ అధిక ఉష్ణోగ్రత వలన ఏమవుతుందంటే పంట కాలం అనేది తగ్గిపోతుంది. అంటే 120 రోజులు రావాల్సిన పంట 100 రోజులనే రావడం జరుగుతుంది. దీనివలన కూడా దిగుబడులు బాగా తగ్గడం అనేది జరుగుతుంది. అయితే మనకు పరిశోధన తెలియంది ఏమంటే 1 డిగ్రీ సెంటీగ్రేడ్ పెరిగినా కూడా మనకు 3 నుంచి 7% దిగుబడులు తగ్గడం అనేది మనకు పరిశోధన ఫలితాలు తెలుపుతున్నాయి. అదే ప్రధానంగా ఈ ఇప్పుడు మొక్కజొన్న పంటలో అయితే మామూలుగా బెట్టకు గురైనప్పుడు మనకు 20 నుంచి 20% వరకు దిగుబడులు తగ్గొచ్చు. కానీ ఇప్పుడు ఈ అధిక ఉష్ణోగ్రత వలన ఎప్పుడైతే గింజ ఏర్పడిన సమయంలో 45% వరకు కూడా దిగుబడులు తగ్గడం అనేది జరుగుతుంది. ఉద్యాన పంటలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఉల్లిగడ్డ కానివ్వండి, లేకపోతే టమాటా పంటలు ఏమంటే ఈ కాయలు అనేవి సరిగా ఎదగక నాణ్యత అనేది బాగా దెబ్బతింటుంది. ఇంకా మన జిల్లాలో కానీ మన ప్రదేశంలో బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి ఉద్యాన పంటలు చీని పంట చూసుకున్నట్లయితే సరాసరి ఉష్ణోగ్రతలు 30 డిగ్రీల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఈ పండు రాళ్ళం అనేది, కాయ రాళ్ళం అనేది ఎక్కువగా ఉంటుంది. అదే మీకు 33 డిగ్రీల కన్నా కూడా ఎక్కువ ఉన్నట్లయితే దీనివలన ఏమంటే అంతా కూడా మొక్కలన్నీ కూడా బెట్టకపోయి తర్వాత నాణ్యత అనేది కూడా బాగా దెబ్బతింటుంది. అంటే ఈ కాయల్లో తక్కువ సుక్రోజ్ కంటెంట్ కానివ్వండి, లేకపోతే యాసిడ్ కంటెంట్ అనేది బాగా తగ్గడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా ప్రధానంగా మామిడి పంటలో చూసుకున్నట్లయితే ఈ అధిక ఉష్ణోగ్రతల వలన మనకు ఈ పూత రాలడం అనేది జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా ఈ కాయలు అనేవి సరిగా ఎదగకపోవడం జరుగుతుంది. అయితే ఈ మధ్య అందరూ కూడా గమనించే ఉంటారు, మామిడి చెట్లలో కొత్తగా లేత చిగురు రావడం అనేది జరుగుతుంది. ఇది అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఈ విధంగా లేత చిగురు రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కలో తయారు చేసుకుంటే ఆహార పదార్థాలన్నీ కూడా ఈ కొత్త చిగురు ప్రాంతాలకు ఎక్కడైతే పోయి ఈ కాయలకు సరిగ్గా పోక ఈ ఆహార పదార్థాలను సరిగ్గా చేరకపోవడం వలన ఈ కాయలు రాలడం అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది ఈ మామిడి పంటలో. ఇంకోటి ఏమంటే తక్కువ అంటే పండు సరిగ్గా నిలబడదు. తర్వాత ఈ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు నల్లి సమస్య కూడా అధికంగా ఉండడం జరుగుతుందండి.
ప్రస్తుతం కోత దశలో ఉన్న పంటలపై వేసవి ప్రభావం ఎలా ఉండనుంది? పండ్ల తోటల్లో వేసవిలో దిగుబడులు తగ్గుతాయా? నీటి యాజమాన్యం ఏ విధంగా ఉండాలి? చీడపీడల ఉధృతిపై నిపుణుల సూచనలు ఇప్పుడు తెలుసుకుందాం.
మామిడి, చీని వంటి పండ్ల తోటల రైతులు అవసరం మేరకు తగిన మోతాదులో మందులు వాడాలని చెబుతున్నారు. గత మూడేళ్లుగా అధిక వర్షాలు కురిసినప్పటికీ ఈ ఏడాది రాబో ఖరీఫ్ సీజన్లో ప్రతికూల పరిస్థితులుండే అవకాశం ఉందని చెబుతున్నారు. తాజాగా నమోదవుతున్న అధిక ఉష్ణోగ్రతలకు ఉద్యాన, వ్యవసాయ పంటల్లో ఎలాంటి మందులు వాడాలి, ఖరీఫ్ పంటల సాగుకు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలపై వ్యవసాయ శాస్త్రవేత్తలు పలు సూచనలు చేస్తున్నారు.
ఈ పంటల సాగులో కూడా ఎప్పుడైతే మనము ఈ గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ ఎక్కువ రావడము ఇవన్నీ కూడా ఏమంటే మనకు అధిక ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా అడవుల శాతం విస్తీర్ణం కూడా తగ్గిపోతున్నందువలన కూడా మనకి ఉష్ణోగ్రతలు అధికంగా ఉంది. అయితే ఈ సమయంలో మనకు అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి పరిస్థితులను ఇందాక వివరించినట్లు మనకేమంటే వాతావరణంలో తక్కువ తేమ శాతం ఉండడము, తర్వాత ఈ ఆకాశంలో మేఘాలు లేకపోవడము, తర్వాత యాంటీ సైక్లోనిక్ కండిషన్స్ ఉండడము, నేలలో తక్కువ తేమ ఉన్నప్పుడు, నేలలో తక్కువ తేమ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నేలపైన పడిన సూర్యరశ్మి అంతా కూడా నేలను ఎక్కువ వేడిమి చేయడంలో దోహదపడి తద్వారా ఏమంటే నేలపైన ఉన్నటువంటి గాలి అనేది బాగా వేడెక్కి తద్వారా కూడా మనకు ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయండి.
అంటే ఇప్పుడు చూసుకుంటే రబీ సీజన్లో పంటలంతా కూడా దాదాపు హార్వెస్టింగ్ టైంలో ఉన్న పరిస్థితి. ఇంకో 15 రోజులు నెల రోజులు ఈ వరి కావచ్చు, మిగతా గ్రౌండ్ నట్ ఇలాంటి ఏదైతే ఈ రబీ పంటల పైన వీటి ప్రభావం ఎట్లా ఉంటుంది?
ప్రధానంగా ఈ రబీ పంటల్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే అధిక ఉష్ణోగ్రతలు అనేవి పూత దశలో ఉన్నట్లయితే కనుక బాగా ఇది తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకే రైతు సోదరులు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది వేసవి పంట కాలం చేయాలనుకున్నటువంటి పంటలన్నీ కూడా ఫిబ్రవరి 15కే వేసుకున్నట్లయితే ఈ పుష్పించేటువంటి దశలు ఈ ఏప్రిల్ మే మాసాల్లో అధికంగా ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు అనేవి వాటితో కోయిన్సైడ్ కావు కాబట్టి ఫిబ్రవరి 15 లోపలనే వేసుకోవాలి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పంటలపైన మనము ఈ ఎక్కువ ఉష్ణోగ్రతల వలన ఏమంటే మనము నీటి తడులు అనేవి ఇచ్చుకోవాలి, ఎక్కువ నీటి తడులు ఇచ్చుకోవాలి. తద్వారా అది కూడా నీటి తడులు ఇచ్చేటువంటి సమయం కూడా చాలా ముఖ్యమైనది. ఉదయం పూట కానీ సాయంత్రం పూట ఇవ్వాలి కానీ నీటి తడులు అనేవి మనం పంట మధ్యాహ్నం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో నీటి తడులు ఇవ్వకూడదు. ఇంకేమంటే ప్రస్తుతం ఈ అధిక ఉష్ణోగ్రతలు ఉన్నందువలన మనకు కొన్ని రకాల చీడపీడలు అనేవి ఎక్కువ రావడం జరుగుతుంది. దీనికి కూడా ముందస్తుగానే నివారణ చర్యలు చేపట్టినట్లయితే మంచి దిగుబడులు సాధించవచ్చు.
సో సార్, ఈ పండ్ల తోటల్లో చూసుకుంటే ముఖ్యంగా మామిడి కానీ చీని కానీ ఇప్పుడు అంటే ఏదైతే కాపు ఏదైతే ఇప్పుడు మార్కెట్కి వస్తున్నాయి, హార్వెస్టింగ్ టైంలో ఉన్న పరిస్థితిలో రైతు సోదరులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? పండ్ల తోటల మీద ఈ ఎండల ప్రభావం ఏ రకంగా ఉంటుంది?
ప్రధానంగా మనకు మన ప్రదేశంలో చూసుకున్నట్లయితే మామిడి పంటలో ఉష్ణోగ్రతల వలన ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కాయలు రాలడం అనేది ప్రధానమైనటువంటి సమస్య. దీన్ని అధిగమించుటకు ఏమంటే బాగా మనము తళ్ళు ఇవ్వాలి. ఉదాహరణకు 6 సంవత్సరాలు పైబడినటువంటి తోటలో ప్రతి మొక్కకు కూడా దాదాపు 150 నుంచి 250 లీటర్లు ఒక రోజుకు అవసరం అవుతుంది. ఈ నీటిని డ్రిప్ ద్వారా ఇచ్చినట్లయితే ఇంకా మంచిది. రెండోది ఏమంటే మనకు నేలపైన ఆచ్ఛాదన మల్చింగ్ అంటాము, వరిగడ్డి కానీ లేదా ఇంకేదైనా అక్కడ దొరికేటువంటి అవశేషాలు ఏమైనా పదార్థాలు ఏమున్నా కూడా దీనివల్ల మనం నేలపైన ఆచ్ఛాదనగా పెట్టుకున్నట్లయితే కూడా ఈ నేల నుంచి ఆవిరి కావడం అనేటువంటి దాన్ని తగ్గించవచ్చు. రెండవది ఏమంటే ప్రస్తుతము ఈ అధిక ఉష్ణోగ్రతల వలన మైట్స్ నల్లి అంటాము, ఇది ఎక్కువగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు రైతు సోదరులు ప్రోపార్గైట్ అనేటువంటి ఈ కీటకనాశిని లీటర్ నీటికి 2 మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేసినట్లు సరిపోతుంది. అదేవిధంగా ఈ అధిక ఉష్ణోగ్రతల వలన మామిడిలో కాయకుళ్ళు తెగులు రావడానికి కూడా అవకాశం ఉంది. దీన్ని నివారించుటకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేటువంటి శిలీంద్రనాశిని మందును లీటర్ నీటికి 2.5 గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేసినట్లయితే సరిపోతుందండి.
సార్, అంటే వచ్చే ఖరీఫ్కి ఈ దీని ప్రభావం ఎట్లా ఉంటుంది? అంటే వైపు ముందస్తు వర్షాలు వస్తుంటాయి, రైతులు మే నెల నుంచి కూడా పంటలు స్టార్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. గత 2-3 సంవత్సరాలు చూస్తుంటే విపరీతమైన వర్షాలు వచ్చాయి. ఈ సంవత్సరం ఖరీఫ్లో వీటి ప్రభావం ఏమైనా ఉండబోతుందా అని అంటే ఐఎండి సూచనలు కానీ వాతావరణ పరిస్థితులు కానీ ఎలాంటి అంశాలు వెళ్ళకు?
గత 3 సంవత్సరాలు చూసుకున్నట్లయితే మనకు వర్షాలు అధికంగా పడడం అనేది జరిగింది మన రాష్ట్రంలో, ప్రధానంగా మన రాయలసీమ జిల్లాలో. అయితే ఈ సంవత్సరం ఏమంటే ఈ మనకు ఎల్నినో కండిషన్స్ అనేటివి ఉంటాయి అని చెప్పేసి అని మనకు ముందస్తుగా ఒక హెచ్చరికలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రైతు సోదరులు మనము చాలా జాగ్రత్తగా పంటల్ని సాగు చేసుకుంటే అవసరం ఉంది. ఉదాహరణకు మనకు మేలో పడినటువంటి వర్షాలనే మనం దుక్కికి ఉపయోగించుకొని తర్వాత జూన్ మొదట్లో పడినటువంటి వర్షాలను మనము బాగా నేలను తయారు చేసుకొని తర్వాత జూన్ లాస్ట్లో పడినటువంటి వర్షాలకు పంట విత్తుకుంటే సరిపోతుంది. కాబట్టి రైతు సోదరులు కూడా అధిక ఉష్ణోగ్రతలు, తర్వాత ఈ ఎల్నినో ప్రభావం ఉండడం మూలాన ముందస్తుగానే రైతు సోదరులు సరైనటువంటి సమయంలో సరైనటువంటి పంటలు విత్తుకున్నట్లయితే ఇది ఎల్నినో ప్రభావాన్ని కొంతవరకు తగ్గించుకొని మనము ఈ వ్యవసాయ పంట సాగులో సఫలీకృతం కాగలమండి.
సార్, అంటే ఫైనల్ చెప్పండి, ఈ ఉష్ణోగ్రతలు అంటే ఎక్కడి వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఇది ఎప్పటి వరకు ఉండే అవకాశాలు ఉంటాయి?
ఉష్ణోగ్రతలు ప్రస్తుతం మనకు భారత వాతావరణ సంస్థ వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఏమంటే మనకు ఈ 15 రోజుల ముందస్తుగా కూడా దాదాపు సరాసరి ఉష్ణోగ్రతల కంటే కూడా 2-3 డిగ్రీలు అధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పశువులను కూడా మనం ఈ అధిక ఉష్ణోగ్రతల నుంచి వాటికి ఎక్కువ నీళ్లు అందిస్తూ, తర్వాత అవి సరిగా తిండి తినవు కాబట్టి వాటికి లవణ మిశ్రమాలు కూడా అందిస్తూ, వాటిని కొంచెము ఉన్నటువంటి షెడ్స్లో కొంచెం నీళ్ళను స్ప్రే చేస్తూ కొంచెం వాతావరణ ఉష్ణోగ్రత తగ్గించడానికి చేసుకోవాలండి.
అంటే మొత్తం మీద చూసుకుంటే ఏదైతే ఈసారి ఇప్పటికే వాతావరణ శాఖ ఒక ఆరెంజ్ అలర్ట్ని ప్రకటించిన నేపథ్యంలో రైతులు చాలా జాగ్రత్తగా పంటలు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఏదైతే ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి రబీ సీజన్లో పంటలకి తడులు ఎక్కువగా ఇచ్చుకోవాలి, అదేవిధంగా పండ్ల తోటలకు సంబంధించిన ఏదైతే డిసీజ్ రాకుండా అదేవిధంగా సాధ్యమైనంత మేరకు సకాలంలో నీటి తడులు ఇస్తే కొంత ఈ ఎండల నుంచి పంటలను పూర్తి దిగుబడి వచ్చే విధంగా కాపాడుకునే అవకాశాలు ఆయన వైపు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవితేజతో ప్రవీణ్, HMTV, Anantapuram.